హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to australialovarnika. ఇండియాకి వచ్చేసాను కదా. ఇండియాలో మా పెరట్లో ఏమేమి ఉన్నాయో మీకు చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి గోంగూర. ఇది కట్ చేయడానికే వచ్చాను ఇప్పుడైతే నేను. గోంగూర అయితే చాలా పెద్దగా ఉంది. ఇక్కడ ఇదంతా వండింది. మా హైట్ అయితే ఉన్నాయి చెట్లు అయితే, ఇంత పెద్ద పెద్దగా పెరిగినాయి ఇవైతే. ఇవన్నీ అదే చెట్లు, ఇంకా గోంగూర చెట్లు. నెక్స్ట్ వచ్చేసి ఇది జామకాయ చెట్టు. ఇది ఇంకో జామకాయ చెట్టు కూడా ఉంది, కాకపోతే చిన్నగా ఉంది ఇది అయితే. ఇంకా ఫెస్టివల్ కూడా సీజన్ కూడా వస్తుంది కదా. ఇంకా బంతి పూలు, కాకరకాయ చెట్టు కూడా ఉంది. ఇలా ఇక చిన్న చిన్న కాకరకాయలు కూడా ఉన్నాయి చూడండి ఇక్కడ ఇవి. ఇంకా దసరా స్పెషల్ గునుగు, బంతి చెట్లు కూడా ఇంకా చాలానే ఉన్నాయి. ఇది వచ్చేసి బీరకాయ చెట్టు. బీరకాయ కూడా చిన్న చిన్నగా ఉన్నాయి ఇక్కడ. ఇప్పుడిప్పుడే పిందెలు వస్తున్నాయి కొంచెము. ఇంకా సొరకాయ పాదు కూడా ఉంది చిన్నగా ఇక్కడైతే. ఇది వచ్చేసి సొరకాయ చెట్టు. ఇంకా అటు కూడా బీరకాయ చెట్టు, చిక్కుడు చెట్లు అవి కూడా ఉన్నాయి. ఇంకా పైకి మునగ చెట్టు కనిపిస్తుందా? అక్కడ మునగ చెట్టు ఇంకా పూత అయితే ఉంది. ఇప్పుడు ప్రజెంట్గా కాయలేమీ లేవు, ఓన్లీ పూత అయితే ఉంది. ఇవి వచ్చేసి మ్యాంగో చెట్లు. మ్యాంగో చెట్లు వచ్చేసి ఒక 3 ఉన్నాయి. ఇవి పచ్చడికి లేదు అంటే తినడానికి కూడా బాగానే ఉంటాయి. ఇవైతే కొన్ని స్వీట్ ఉన్నాయి, కొన్ని ఏమో పుల్లగా ఉన్నాయి ఇందులో. గుమ్మడి పువ్వు చెట్టు కూడా ఉంది. ఇప్పుడు దసరా స్పెషల్ కదా, ఇంకా గుమ్మడి చెట్టు కూడా పువ్వులు వచ్చేసినాయి, పైనకి ఉన్నాయి అవి. ఇంకా ఇంటి ముందు లోపల కూడా ఉన్నాయి, బట్ బయట అయితే ఇవి పైకి చెట్టు పైకి ఎక్కేసినాయి. ఇంకా ఇది చూసారా తోటకూర. తోటకూర కూడా ఫుల్గా ఉంటుంది మాకు ఇంట్లో అయితే. ఇంకా బంతి చెట్లు, ఇవి కాకరకాయ చెట్లు, జామ చెట్టు ఇక్కడ ఒకటి ఉంది, ఇందాక ఇంకోటి చూపించాను. దీనికి ఇంకా కాయలేమీ రాలేదు. అమ్మ ఏంటన్నా కాయలేం రాలేదు. ఇది వచ్చేసి లెమన్ ట్రీ. ఇది వచ్చేసి నిమ్మకాయ చెట్టు. ఇది కూడా పూత. ఇది వచ్చేసేమో పపాయ. పపాయ ఉంది. చిన్న టమాటో చెట్టు కూడా ఉంది కింద, ఇప్పుడే పూత వస్తుంది ఇది కూడా. లెమన్స్ అయితే వస్తున్నాయి. అత్తమ్మ కట్ చేసి ఇంట్లో అయితే పెట్టేస్తున్నారు తీసుకొచ్చి ఎప్పటికప్పుడు. ఇంకా పపాయ చెట్టు ఇంకొకటి కూడా ఉంది, దానికి కూడా మొత్తం ఇంకా చిన్న చిన్న కాయలు ఇప్పుడే పడుతున్నాయి. ఇది వచ్చేసి బెండకాయలు. బెండకాయలు కూడా అత్తమ్మ కట్ చేసి ఇంట్లో పెట్టేసినారు ఆల్రెడీ. ఇప్పుడైతే లేవు, కొంచెమే ఉన్నాయి. ఇంకా చిన్న చిన్న పిందెలు ఉన్నాయి వీటికైతే. ఇంకా అన్నీ ఇలా ఉన్నాయి. మునగ చెట్టు ఇప్పుడు కనిపిస్తుందా? క్లియర్గా ఉంది ఇప్పుడైతే. ఈత చెట్టు ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ మామిడి చెట్లు ఒక 2-3 ఉన్నాయి ఇక్కడైతే.
అన్నీ ఇలా అయితే అవుతున్నాయి. ఇంకా నేనైతే గోంగూర అయితే కట్ చేస్తాను. ఇందాక చెప్పాను కదా, ఇది గుమ్మడి పువ్వులు, గుమ్మడి చెట్టు, గుమ్మడి పువ్వుల కోసం అని చెప్పేసి, దసరా కోసం అని చెప్పేసి పెట్టారు ఇదైతే. ఈ బంతి చెట్లు అయితే ఇంకా కొన్ని పూలకు వచ్చేస్తున్నాయి, ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. పట్టుకొచ్చు దసరాకి స్పెషల్ ఇది. ఇంకా మా హస్బెండ్ అయితే ఇప్పుడు గోంగూర అయితే కట్ చేస్తున్నాడు. అంతకుముందు ఇంకా ఎక్కువ చెట్లు ఉండేవి, ఇప్పుడు కొంచెం చాలా తగ్గిపోయినాయి. ఇంకా అత్తమ్మ కూడా చేత కావట్లేదు అని చెప్పేసి ఎక్కువ పెట్టట్లేదు ఇందులో చెట్లు అయితే. అన్ని రకాల చెట్లు ఉండేవి అప్పుడు, మిరపకాయలు, గోరుచిక్కుడు ఇలాంటి టైప్స్ అన్నీ ఉండేవి అప్పుడైతే. ఇప్పుడు ఇది కూడా ఇంకా చాలా రోజులు అవుతుంది, ఇది మేము వచ్చినప్పటి నుంచి ఏమీ కుక్ చేయలేదు. ఇంకా ఇది ఫస్ట్ టైం మేము వచ్చినాక తర్వాత. ఇలా అయితే కట్ చేస్తున్నారు మా హస్బెండ్ అయితే. ఇందులో టమాటా చెట్టుకు పిందెలు కూడా వచ్చినాయి. ఇక్కడైతే ఒక చెట్టుకి ఇంకా పిందెలు కూడా కనిపిస్తున్నాయి, చిన్నగా వచ్చింది.
నెక్స్ట్ పెద్ద అవుతుంది.
పెద్దగా అయితే నాన్న నువ్వు తింటావా?
What?
ఇక్కడ వచ్చేసి గోరంట పూలు. అవును, కనిపించట్లేదు అసలు ఇందులో.
ఉన్నాయి.
అవి అక్కడ కనిపిస్తుంది చూడండి.
కనబడుతున్నాయి కాయలు.
ఇక్కడ ఉంది జామకాయలు.
అదేంటి ఉన్నాయి, బాగున్నాయి.
ఉన్నాయి. నాకు ఇంతకుముందు చూసినప్పుడు కనిపించలేదు ఇందులో.
ఆడ ఉన్నాయి.
ఇంకా పెద్ద గాలి అయితే అక్కడ ఉన్నాయి కానీ కనిపిస్తలేవు, కిందికి ఉండేసరికి కనిపిస్తలేవు.
కనబడతలేవు.
ఇవి ఏంది, మూడు చెట్లు ఉన్నాయా జామకాయ చెట్లు? రెండులానే కనిపి
ఓ, అన్ని పడ్డాయి, అన్ని మొలిచినాయి.
అవును, అంతకుముందు ఒకటే ఉంటుండే కదా.
ఒకటే ఉండే. ఓ ఇగో ఇవన్నీ అవుతాయి మళ్ళీ.
అయ్యో, ఎందుకు తెంపినావు నాన్న అది? ఇప్పుడు ఫ్లవర్ ఎందుకు? చిక్కుడుగా ఏం కాస్తలేదు ఏంది అత్తమ్మ? ఇదంతా పురుగు వచ్చిందా లేకపోతే ఎందుకు ఆకులని అట్లనే?
కొత్తగా వచ్చింది. ఊరికే నీళ్ళు అప్పుడు వాన కొట్టింది, పచ్చగా వచ్చింది అంత పసుపు కలర్.
అవునా?
అవి అక్కడ ఉన్నాయి, అక్కడ ఉన్నాయి, అక్కడ దానికి వారింది.
అవునా?
You want? Okay.
చాలు, సరిపోతుంది సరిపోతుంది.
లాతే ఇది.
అదే లేత లేతగానే ఉంది, బాగుంది మంచిగా.
ఇంకా అత్తమ్మ కూడా కట్ చేయడానికి అయితే వచ్చినారు. మాకు ఈజీగా లేదు సీజర్తో కట్ చేస్తుంటే అని చెప్పేసి అయితే అత్తమ్మ కొడవలు అయితే తీసుకొచ్చేసి అయితే కట్ చేస్తున్నారు. ఎందుకంటే అత్తమ్మకి ఎక్స్పీరియన్స్ ఎక్కువ ఉంటుంది కదా కట్ చేయడంలో, సో అందుకోసం అయితే అత్తమ్మ కట్ చేస్తున్నారు.
మళ్ళీ కూడా వస్తుంది, మళ్ళీ బాగానే వస్తుంది. మళ్ళీ ఇది కట్ చేసిన కొద్దీ బాగానే వస్తుంది కదా అత్తమ్మ అది.
కట్ చేసిన కొద్ది వస్తుంది.
ఇది కాయలు మీరు వేసిర్రా లేకపోతే అవే వచ్చినాయా ఇత్తులు?
ఇప్పుడు పోసిన.
పోసిర్రా? చాలులే అత్తమ్మ ఇంకా.
సరే.
చాలు. మిరపకాయలు వస్తున్నాయి కదా, ఇగో ఉన్నాయి.
వచ్చినాయి.
వచ్చినాయి మిరపకాయలు, అక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి. రెండు చెట్లు ఉన్నాయి, రెండు చెట్లకి మిరపకాయలు వస్తున్నాయి.
ఆడ వచ్చినాయి. ఉన్నది కానీ గడ్డి ఆ?
మిరపకాయలు ఎక్కువ పెట్టలేదు కదా అనుకుంటా కదా? ఎక్కువ పెట్టలేదు కావచ్చు కదా మిరపకాయలు.
పెట్టలే.
ఇవి టమాటాలు రాములకాయలా లేకపోతే పెద్ద టమాటాలు?
ఒక పండ్లే.
రాములకాయలేనా? అది చిన్నగా ఉన్న కాయలు చూస్తుంది.
No, it's not even Okay.
ఈ పువ్వులు అయితే రుద్రాక్ష పూలు, పర్పుల్ కలర్లో అయితే ఉన్నాయి ఇవి. ఇది వచ్చేసి కరివేపాకు చెట్టు, చాలా పెద్దగా ఉంది. ఇంకా కరివేపాకు కూడా తెంపేసుకుని అయితే వెళ్ళిపోతాను ఇంకా లోపలికి. కొంచెం చెట్టుకి అంత బాగుంది కానీ ఇంకా ఇలా ఆకులకి ఇలా వస్తుంది కొంచెం అయితే. రెండు చెట్లు ఉన్నాయి, ఇవి కూడా కరివేపాకు. ఇక్కడ ఒకటి ఉంది, ఇంకొకటి పక్కన ఇంకొకటి ఉంటుంది. రెండు చెట్లు ఉన్నాయి ఇక్కడైతే. ఈ చెట్టుది కొంచెం బాగాలేదు ఆకు, అంత డాట్స్ డాట్స్ అలా ఉండే. రుద్రాక్ష పూలు అయితే ఇక్కడ ఇలా ఉన్నాయి ప్రజెంట్గా. ఇంకా ఈవినింగ్ అయితే విచ్చుకుంటాయి ఫ్లవర్స్. ఇవి వచ్చేసి శంకు పూలు, కనకాంబరం చెట్లు, శంకు పూలు ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి రోజ్ ఫ్లవర్స్ ఇవి ఉన్నాయి పక్కన. రోజ్ ఫ్లవర్స్, ఇవేమో చక్రం పూలు, ముద్ద చక్రం పువ్వులు, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి ఇవైతే. ఇవి ఇటు సైడ్ పెట్టారు, లోపల సైడ్ పెరట్లో కాకుండా అవుట్ సైడ్ పెట్టారు. ఇవైతే చిన్న రోజ్ ఫ్లవర్స్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి మా ఇంటి ముందున్న సీతాఫల చెట్టు. ఇవి వెళ్ళే టైంకి పండుతాయో లేదో తెలియదు. ఇవైతే ప్రజెంట్ అయితే ఇక్కడ ఉన్నాయి ఇవైతే. ఇంకా కొన్ని డేస్ అయితే ఇవి కూడా పండుతాయి అనుకుంటా. వెనకాల సైడ్ ఒకటి ఉంది, ఫ్రంట్లో ఒకటి ఉంది. ఇదేమో ఫ్రంట్లో వచ్చేసి చెట్టు అయితే ఇది. ఇక్కడ కూడా గోరంట పూలు ఉన్నాయి. ఇంకా గుమ్మడి చెట్టు, గోరంట పూలు అన్ని రకాలు ఉన్నాయి ఇక్కడ ఫ్రంట్ కూడా.
ఇండియాలో మా గార్డెన్ టూర్ మీకు నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇవి అన్నీ ఇండియాలో ఉన్నప్పుడు తీసినవి, బట్ నేను అక్కడ ఉన్నప్పుడు వీడియోస్ ఎడిట్ చేయడానికి టైం సరిపోలేదు. సో ఇక్కడికి వచ్చాక వీడియోస్ అయితే ఎడిట్ చేస్తున్నాను, అన్నీ స్లోగా వస్తున్నాయి. Thanks for watching my videos. Bye.